MLA camp office లోకి తన బర్రెలను తోలుకొని వెళ్ళింది ఓ మహిళ. మా బర్రెల షెడ్డు కూలగొట్టారు. షెడ్ అయ్యేదాకా నేను ఎమ్మెల్యే ఇంట్లోనే ఉంటా, అప్పటిదాకా ఇక్కడే కూర్చుంటానని ఎవరిని అడిగినా ఎమ్మెల్యే సారే చేశారని చెప్తున్నారు. ఎమ్మెల్యే నాకు న్యాయం చేయాలని ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది.
షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు.
ఏడగట్టేసిన చెప్తే
సార్ ఎప్పుడు వస్తారో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి మేము ఎక్కడ కట్టేసుకోవాలి?
సార్ వచ్చి చూడు, ఏడగట్టాలి.
ఏడ కట్టేయాలి మేము?
కట్టేస్తే జాగా లేదు.
రేపు ఎట్లా కొట్టుకొస్తాం? రేపు ఏడ కట్టేయాలి?
ఏడగట్టాలి? నేను కట్టే చూస్తా, ఇళ్ళనే ఉంటాయి.
ఇప్పుడు ఏడ కట్టేయాలి? పట్టుకుపోయి పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
సార్ దగ్గర చూడ వచ్చి కలిసిన పరిస్థితి పశువులు సార్ పరిస్థితి అంటే అట్లా చెప్తుంది.
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటు వేస్తే మమ్మల్ని ఇట్లా మోసం చేస్తాడా? ఇప్పుడు అక్కడ సెట్ కూలగొట్టించాను, సెట్ కట్టిస్తాడా? సెట్ కూలగొట్టి సెట్ కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్రెల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
స్కూల్ వరకు వేసుకోవాలి, ఇంటి దాకా వేపిస్తారా? కూలగొట్టి ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసు వాళ్ళకు అడిగితే పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మన టిపిఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి
క్యాంప్ ఆఫీస్ లోపల తొందరరా.
మరి ఇలా లెక్క కూడా పోతారు ఆగాలి కదా. ఇప్పుడు బర్రెలు కట్టే జాగలేదు నాకు.
అవి కూడా ఒకటి 20 గుంటలు ఆక్రమించి కాంపౌండ్.